Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, పోసాని ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇచ్చినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. అంటే ఆ వీడియోలు కూడా కొన్ని వైరల్ అయిపోతున్నాయి. నువ్వేం గుడ్డలు విడదీసి కొడతావు అని చెప్పేసి ఆ పోసాని చెప్పిన వీడియో ఇప్పుడు విపరీతంగా వైరల్ అయిపోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కౌంటర్ ఇచ్చారు? మరి ఆ వీడియోలో ఆయన చెప్పింది ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
జగన్ ఒక కుంపటిని రగిలించినట్టుగా చెప్పచ్చు. అంటే ఒక వివాదాలని క్రియేట్ చేసేసాడు జగన్. మొన్న మొన్న ఆయన అంతకుముందు కూడా మాట్లాడాడు, కానీ మొన్న మాట్లాడడం అనేది చాలా సీరియస్ అయింది. యాక్చువల్గా బట్టలు ఇప్పి నిలబెడతాం, ఉద్యోగాలు తీయిస్తాము అని చెప్పాడు. సో ఈ పోలీసుల్ని బట్టలు ఇప్పి నిలబడతామనేది జగన్ ఒక్కడే చెప్పలేదు, నిజానికి చాలామంది చెప్పారు గతంలో కూడా. చంద్రబాబు చెప్పిన వీడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. గతంలో చంద్రబాబు చెప్పాడు, లోకేష్ అయితే పేర్లు పేరున ప్రకటించి మరి ఎర్ర బుక్కలో రాసుకుంటున్నా అన్నాడు. ఆ తర్వాత కూడా వాళ్ళు దాదాపు రెండు వందల మందిని వీఆర్లో పెట్టారు. చాలామంది డీజీ స్థాయి అధికారులకు కూడా పోస్టింగ్ లేకుండా వేధిస్తున్నారని విమర్శలు చంద్రబాబు ప్రభుత్వం మీద ఉన్నాయి, పదినేళ్ళు అయిపోయినా కూడా. సో ఈ ప్రభుత్వం కూడా పోలీసులను చాలామందిని వేధిస్తున్నది అనేది వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అందులో వాస్తవం కూడా మనకు కనబడుతుంది. సో ఎందుకంటే డే వన్ నుంచి కూడా పోలీసుల్ని, ఐపీ ఐఏఎస్ అధికారుల్ని వేధించడం అనే కార్యక్రమానికి తెలుగుదేశం ప్రభుత్వం తెరలేపింది. గతంలో జగన్ చేయలేదా? జగన్ కూడా చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళని జగన్ ఎంత వేధించాడు. ఐదేళ్ల పాటు సస్పెన్షన్లో నుంచి కోర్టు చెప్పినా కూడా ఇంకేదో కారణంతో సస్పెన్షన్ కంటిన్యూ చేసి చివరిలో ఆయన రిటైర్ అయ్యే రోజు మాత్రమే ఆయన వన్ డే యూనిఫామ్ వేసుకోవాల్సిన పరిస్థితి జగన్ క్రియేట్ చేశాడు. దానికి వెనక నేపథ్యాలు ఉన్న ఇవన్నీ ఉండొచ్చు. అంటే ఓవరాల్గా ఏంటంటే పోలీసులు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ తరపున పనిచేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది మనకి. ఎందుకంటే వైలెన్స్, క్రైము వీటితో లింకప్ అయింది కాబట్టి మిగతా డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు కూడా అధికార పక్షానికి అనుగుణంగానే పనిచేస్తాయి. రెవెన్యూ కానీ లేకపోతే మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా అలాగే ఉంటుంది, వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది, వీళ్ళు చెప్పినట్టే ఫైనల్గా వింటారు వాళ్ళు. కానీ పోలీసులే ఎందుకు వివాదాస్పదం అవుతారంటే పోలీసులకు ఉండే లా అండ్ ఆర్డర్ నేచరు, క్రైమ్ని డీల్ చేయడం, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టాలంటే పోలీసులనే ఉపయోగించుకోవాలి. పోలీస్ కేసులు పెట్టడం, వాళ్ళని భద్రత ఇవ్వకపోవడం, వాళ్ళకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, వాళ్ళని అక్రమంగా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళకి థర్డ్ డిగ్రీ ప్రయోగించి కొట్టడం, అక్రమ కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పడం, ఇవన్నీ చేయాలంటే ఎవరు చేయాలి? పోలీసులే చేయాలి. పోలీసులేమో రాజకీయ నాయకుల మాట వినకపోతే వీళ్ళకి అప్పట్లోనే వాళ్ళు శంకరగిరి మాన్యాలకు పంపిస్తాం, బదిలీలు ఎక్కడో పనికిమాలిన చోట బదిలీలు చేసేవాళ్ళు, తర్వాత ఏదో ఒక కారణంతో మెమోలు ఇస్తారు, ప్రమోషన్లు సరిగా ఉండవు. ఈ రకమైన ఇబ్బందుల్ని పోలీసులకి గురి చేస్తారు వీళ్ళు. దాంతో పోలీసులు కూడా చాలామంది ఏం చేస్తారంటే వీళ్ళ మాట వింటారు. కొన్ని రకాల పోలీసులు ఏంటంటే రాజకీయాల్లో కూడా ఎంట్రీ కావాలనుకుంటారు. మనకి గతంలో కూడా గోరంట్ల మాధవ్ కూడా ఇలాగే చాలా దారుణంగా ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ గురించి మాట్లాడాడు. తర్వాత ఆయన ఎంపీ అయ్యాడు. అలాగే ఇప్పుడు కూడా రామగిరి సిఐ సుధాకర్ యాదవ్ కూడా ఆయనకి ఎమ్మెల్యే కావాలని కోరుకుందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు అంతా కూడా తెలుగు వీళ్ళు వైసీపీ వాళ్ళు బయటికి తెచ్చారు. ఈ నేపథ్యంలో వీళ్ళు కూడా ఇతను కూడా జగన్ని చాలా దారుణంగానే మాట్లాడాడు. ఒక ఎస్ఐ ఒక మాజీ సీఎంని స్థాయి మాట్లాడడం అనేది జనరల్గా జరగదు. సో ఆ స్థాయిలో మాట్లాడారు. సో దీనికి కారణం ఏంటంటే అతనికి కూడా ఒక హీరో కావాలని, రేపొద్దున తను బీసీ కోటాలో ఒక టికెట్ సంపాదించాలనేది అతనికి కూడా ప్లాన్ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అయితే అధికారంలో అంటే పదవిలో ఉన్నప్పుడు పోలీసులు ఇలా మాట్లాడచ్చా లేదనే దాని గురించి నేను ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు ఒక వా దీని చుట్టూ ఏమైందంటే సోషల్ మీడియాలో విపరీతంగా వారు మొదలైంది. అంటే వైసీపీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశంలో ఎవరెవరు ఎలా మా కిరాక్ ఆర్పీ కావచ్చు, కిరణ్ అనే ఒక అబ్బాయి ఈ మధ్య అతి దారుణంగా జగన్ ఫ్యామిలీ గురించి మాట్లాడి మళ్ళీ సారీ చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేశాడు. అతన్ని మాత్రం అరెస్ట్ చేయకుండా సారీ చెప్పిచ్చేసి సైలెంట్ అయిపోతున్నారు. మమ్మల్ని మాత్రం మేము పొలిటికల్ విమర్శలు చేసినా కూడా మమ్మల్ని ఏమో అరెస్టులు చేసి కేసులు పెడుతున్నారు. మరి ఇంత దారుణంగా మాట్లాడిన అతన్నేమో సారీ చెప్పించేసి మేము గొప్ప పని చేసినట్టుగా మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు పోస్టులు పెట్టుకుంటున్నారు, చూడు మా కుర్రాన్ని మేము సారీ చెప్పించాము అని. నిజానికి అతను అరెస్ట్ చేసి అతన్ని జైల్లో పెట్టాలి కదా అనేది వాళ్ళ డిమాండ్. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం వాళ్ళు కూడా జగన్ దాన్ని విపరీతంగా వైరల్ చేయడం, సుధాకర్ వీడియోని విపరీతంగా వైరల్ చేయడం ఇవి చేస్తున్నారు. ఈ క్రమంలో వాళ్ళకి పోసాని వీడియో ఒకటి దొరికింది. అదేంటంటే పోసాని ఒక పోలీసు ఆఫీస్ ముందు నిలబడి ప్రెస్తో మాట్లాడుతూ, ఏంది ప్రతిసారి బట్టలిప్పు తీసుకొడతాం బట్టలిప్పు తీసుకొడతాం ఉంటారు, బట్టలిప్పు తీస్తే ఏం చూస్తారు మీరు, మొలతాడు చూస్తారు, ఇంకేమన్నా చూడాలని ఉందా మీకు? సో అసలు బట్టలిప్పు తీస్తే ఎందుకు కొడతారు, బట్టలు ఏసిపి ఉండి కొట్టచ్చు కదా అన్న ఇది కూడా అతను చేశాడు.
అవును.
సో అతను ఏ కాంటెక్స్లో చేశాడు, గతంలో బట్టలిప్పు తీసి కొడతామని పవన్ కళ్యాణ్ పదే పదే అనేవాడు. ఎక్కడికి పోయినా పవన్ కళ్యాణ్ ఇదే డైలాగ్, బట్టలిప్పు తీసి కొడతాను, తోలు తీస్తాను, తొక్క తీస్తానని పవన్ కళ్యాణ్ రెగ్యులర్ డైలాగు. ఆయన ఎప్పుడో అసలు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళ పంచులోడ తీసి కొడతానని డైలాగ్ అప్పట్లో పాపులర్. ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు, ఈయన యువరాజ్యంలో ఉన్నప్పుడు, అప్పటి నుంచే పవన్ కళ్యాణ్కి లక్షణం ఉంది.
హ్మ్.
ఎవరినైనా ఇదేంటంటే సినిమా నుంచి వచ్చిన లక్షణం. ఒకప్పుడు కోడి రామకృష్ణ సినిమాలో అంకుశం రామిరెడ్డిని బట్టలు ఇప్పతీసి అతను రాజశేఖర్ పోలీస్ రూపంలో కొట్టుకుంటూ వెళ్తాడు. ఆ సీన్ తర్వాత ఏమైందంటే ప్రతి ఒక్కరూ రాజశేఖర్ లాగా ఫీల్ కావడం, బట్టలు ఇప్ప తీసి కొట్టి నడివీధిలో నడిపిస్తా అని చెప్పడం, ఇది ఒక కార్యక్రమంగా మారిపోయింది. సో దాంతో ఈ పోసాని ఎప్పుడైతే ఈ వీళ్ళని ఉద్దేశించి అన్నాడు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు కూడా బట్టలు ఇప్పు తీస్తానన్నాడు పోలీసుల్ని, లోకేష్ అన్నాడు, లోకేష్ రెడ్ బుక్లో కూడా రాసుకున్నాడు. వీటన్నిటిని ఉద్దేశించి గతంలో పోసాని ఈ డైలాగ్ వాడాడు, బట్టలు ఇప్పు తీసి బట్టలు ఇప్పు తీసి అంటారు, బట్టలు ఇప్పు తీసి ఎందుకు కొడతారు, మీరు బట్టలు ఉంచి కొట్టొచ్చు కదా, రెండోది మీరు మీరేం చేస్తారో చెప్పాలి కానీ మీరు కొడతాను చించేస్తాను అక్కడ పెడతాను ఇక్కడ పెడతాను ఇదేంది ఇది అనేది అతను తన పద్ధతిలో అతను ఫ్లోలో విమర్శించాడు. దాన్ని ఇప్పుడు జగన్కి అప్లై చేస్తూ జగన్కి షాక్ ఇచ్చిన పోసాని అని టైటిల్ పెట్టి జగన్కి ఉద్దేశించే పోసాని అంటున్నట్టుగా పెట్టారు. కానీ జగన్కి అది కరెక్ట్గా అప్లై అవుతుంది.
హ్మ్.
ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఎవరు అధికారంలో ఉన్నా ప్రతిపక్షాలు ఇదే భాష మాట్లాడతాయి. ఎందుకు? ప్రతిపక్షాలు పోలీస్ వైలెన్స్కి, పోలీసు అక్రమ అరెస్టులకి బలయ్యేదెవరు? ప్రతిపక్షాలే. కాబట్టి ప్రతిపక్షాలకి పోలీసుల మీద కోపం ఉంటుంది. అది కూడా వాళ్ళు ఆయన జగన్ కానీ అంతకుముందు మాట్లాడిన తెలుగుదేశం వాళ్ళు కానీ మొత్తం పోలీసుల్ని అనలేదు. ఎవరైతే ప్రతిపక్ష అధికార పక్షంతో కుమ్మక్కయ్యి ఒక రాజకీయ నాయకులాగా బిహేవ్ చేస్తూ తమ పట్ల దారుణంగా వ్యవహరిస్తున్నారో ఆ పోలీసులనే అన్నారు. జగన్ అయినా వాళ్ళనే అన్నాడు. జగన్ కూడా ఏమంటున్నాడు, మీరు మీ సింహ మీ మీ టోపీ మీద ఉన్న సింహాలకి సెల్యూట్ చేయండి, జగన్ చంద్రబాబుకు కాదు, చంద్రబాబు దగ్గర వాచ్మెన్ లాగా ఉండకండి, రేపొద్దున మాకు కూడా అధికారం వస్తుంది అనేది జగన్ మాట్లాడింది. జగన్ మాట్లాడిన ఎసెన్స్లో ఏం తప్పు లేదు, భాషలో తప్పు ఉంది. పోలీసుల్ని వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు, వాళ్ళు అందరిలాగా మనుషులు, వాళ్ళల్లో ఎవరైనా ఫలాని వ్యక్తి చేస్తే ఆ వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడచ్చు. కానీ నేను ఈ మొత్తం పోలీసుల్ని అంటే ఆ తప్పులు చేస్తున్న పోలీసులు అందరినీ గుడ్డలోడు తీసుకొడతా అంటే అది అందరు పోలీసులకు తగులుతుంది.
హ్మ్.
సో అది గతంలో చంద్రబాబు చేసిన తప్పే, పవన్ కళ్యాణ్ చేసిన తప్పే, లోకేష్ చేసిన తప్పే, జగన్ చేసినా కూడా తప్పే. కాకపోతే ఇది ప్రతి ఒక్కరూ ఈ తప్పు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే పోలీసు దూకుడిని ఆపాలంటే ఒక హెచ్చరిక చేయాలి. గతంలో కూడా జగన్ కూడా మనకి వైజాగ్ దీంట్లో ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు కూడా పోలీస్ ఆఫీసర్తో మాట్లాడి, నిన్ను గుర్తుపెట్టుకుంటాను, నేను నేను వస్తాను, మళ్ళీ వస్తాను, నేను గుర్తుపెట్టుకుంటాను అనేది అప్పట్లో పాపులర్ అయింది.
హ్మ్.
అలాగే వీళ్ళు గుర్తుపెట్టుకొని ఏం చేస్తారు, మహా అంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు, సస్పెండ్ లేవో చేస్తారు, అటువంటి ఒక వేధింపులు చేయగలరు. కానీ అంతకంటే అంకుశం సినిమాలలాగా రోడ్డు మీద నడిపించి పోలీసు వాళ్ళని కొట్టలేరు కదా బట్టలిప్పి. ఇదేంటంటే ఒక సింబాలిక్గా హెచ్చరించడం. దాని మీద ఇప్పుడు పోసాని వీడియో.